అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నిశ్చితార్థ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, హస్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారము, విశాఖ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు. మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారము, అనురాధ నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారము, మూలా నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల పదహారు నిమిషాల వరకు. మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శతభిష నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, ఉత్తరభాద్ర పద సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, రేవతి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము, అశ్విని నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, తిరిగి ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.